ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. ప్రతి ఉదయము సంక్షిప్తంగా దేవుని మాటలు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరం వింటున్నందున దేవునికి ఎంతో స్తోత్రవందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నిన్నటి దినంలో పేతురు ప్రభువుని అడిగిన ప్రశ్న గమనించాం. పేతురు అడిగాడు, ప్రభా, మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించాం కదా, మాకు ఏమి దొరుకును? పేతురు అడిగిన ప్రశ్నకు ప్రభు గంభీరమైన జవాబే ఇచ్చారు. మత్తయి శుభవార్తలో 19వ అధ్యాయంలో చివరి భాగంలో ప్రభు చెప్పిన శ్రేష్టమైన జవాబు. ఆయన ఏమన్నారంటే, మీరు సమస్తమును విడిచిపెట్టి నన్ను వెంబడించారు కనుక ఇహమందు 100 రెట్లును పరమందు నిత్య జీవమును స్వతంత్రించుకొందురు. ప్రభు చెప్పిన గంభీరమైన మాట, ఇహమందు 100 రెట్లును పరమందు నిత్య జీవమును. ఎవరైతే విశ్వాసముతో సమస్తమును విడిచిపెట్టి ప్రభువుని వెంబడించారో వారికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగలేదు, చుక్క ఎదురవ్వలేదు. వారికి ఎల్లప్పుడూ కూడా సమృద్ధైన సహాయము దేవుని వలన కలుగుతూనే ఉన్నాయి. అవి స్వాభావికమైన స్వభావము, అద్భుతం కూడిన ఆ యొక్క మరి అద్భుతాలు, ఇవన్నీ కూడా వారికి కలుగుతూనే ఉన్నాయి. ఇటువంటి ఉదంతాలు దేవుని గ్రంథంలో ఎన్నెన్నో కోకల్లులు ఉన్నాయి. కానీ ఉదయకాలంలో ఇహమందు 100 రెట్లు ఎవరైతే ప్రభుని సమస్తమును విడిచిపెట్టి అంగీకరించారో వారికి ఇహమందు 100 రెట్లు దేవుని వాక్యములో ఉన్న వాగ్దానములు అవి ఎల్లప్పుడూ కూడా అవును అన్నట్లుగా ఉన్నాయి. ప్రియులారా, ఆ విషయంలో దేవునికి ఎంతో వందనాలు మనం చెల్లించుకుంటూ ఉన్నాం. దైవ గ్రంథములైన ఉన్న ఆదికాండంలో 12వ అధ్యాయంలో విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహామును గురించి గమనిస్తూ ఉన్నాం.
ప్రభు అన్నారు, యెహోవా నీవు లేచి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను చూపించబోవు దేశమునకు వెళ్ళుము. తండ్రి ఇంట గొప్ప ఆ యొక్క మరి వ్యాపారం ఉన్నది, ఆర్థిక సమృద్ధి ఉన్నది, చాలా శ్రేష్టమైన భద్రత ఉన్నది. మరి ఇవన్నీ కూడా వదిలిపెట్టి దేవుని మాట విని అతను ఇవన్నీ వదిలిపెట్టి వెళ్ళాడు గనుక యెహోమందు 100 రెట్లును నీవు పొందుతావనే మాట అక్షరాల అబ్రాహాము జీవితంలో జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యెహోమందు 100 రెట్లు. ఆదికాండము 13వ అధ్యాయం 2వ వచనంలో అబ్రాము వెండి బంగారమును పశువులు కలిగి బహుధనవంతుడయ్యను. ఇది అసాధారణమైన విషయం. ఏమీ లేకుండా రిక్తహస్తాలతో వెళ్ళిన అబ్రాము ఈనాడు వెండి బంగారములు పశువులు కలిగిన వాడయ్యాడు. ఎందుచేతంటే దేవుని మాట నమ్మాడు, దేవుని మాటకు లోబడి ఉన్నాడు, దేవుని మాటకు విశ్వసించాడు. ఆ యొక్క విశ్వాసాన్ని ఆ యొక్క మరి క్రమబద్ధంగా పెట్టాడు. అందువలన యెహోమందు 100 రెట్లు ప్రభు అన్నారు. ఆశ్చర్యకరంగా ప్రభు అతని ఆశీర్వదించినట్లుగా గంభీరంగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఆదికాండం 14వ అధ్యాయం 19వ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ కూడా అప్పుడు అతడు అబ్రహామును ఆశీర్వదించెను. 13వ అధ్యాయంలో అబ్రహామును ఆర్థికంగా ఆశీర్వదించారు. 14వ అధ్యాయంలో దేవుడు అబ్రహామును సమృద్ధిగా ఆశీర్వదించెను. ఈ రకంగా అబ్రహాం జీవితంలో ఆర్థిక ఆశీర్వాదాలు, ఆత్మీయమైన ఆశీర్వాదాలు, ఆరోగ్య సంబంధమైన ఆశీర్వాదాలు, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు దేవుడు అబ్రహాం పట్ల కృమ్మరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక చివరికి ఒక మాట మనం గమనిస్తూ ఉన్నాం. ఆదికాండం 15వ అధ్యాయము 20వ వచనంలో ప్రభు అబ్రహాంతో చెప్పిన మాటలు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన నీ దేవుడు స్తుతింపబడునుగాక. నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన నీ దేవుడు స్తుతింపబడునుగాక.
అప్పుడు అతడు అన్నిటిలోనూ 10వ భాగమును ఇచ్చెను. దేవునికి ఎంతో స్తోత్రములు వందనాలు కలుగును గాక. అబ్రాహాము చేసిన ఆశ్చర్యకరమైన విషయం ఇక్కడ మనకి మరి కనబడుతూ ఉంది. నీ శత్రువులను దేవుడు నీ చేతులకు అప్పగించాడు. ఈ ఉదయకాలంలో ప్రధానంగా 3 శత్రువులు మనకున్నారు. ఒకటి లోకం అనే శత్రువు, 2 శరీరం అనే శత్రువు, 3 శోధకుడు అపవాది అనే శత్రువు. మరి ప్రభు అంటున్నాడు, నువ్వు ఎప్పుడైతే ప్రభువుని అంగీకరించావో ఈ ముగ్గురిని నీ కాళ్ళ కిందకి తీసుకొచ్చానంటున్నాడు ప్రభు. రోమా పత్రికలో కూడా 16:20లో చూస్తే ఆయన శత్రువుకు సాతానుని నీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక తొక్కించును అని అంటున్నారు ప్రభు. ఈ ఉదయకాలంలో ఏ శత్రువు చేత నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఏ శత్రువు, శరీరం అనే శత్రువు నిన్ను బాధపరుస్తూ ఉన్నదా శోధనల చేత? లోకమనే శత్రువు నిన్ను కృంగతీస్తూ ఉన్నదా? శోధకుడనే శత్రువు నిన్ను క్రింద పడవేయాలని ప్రయత్నం చేస్తున్నాడా? ఈ వాగ్దానం నీ కొరకే. ఈ ఉదయకాలం నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన నీ దేవుడు స్తుతింపబడునుగాక. అబ్రాహాములో మనం అటువంటి గంభీరమైన వాగ్దానమును సంతరించుకుంటున్నాం. ఇదినో నేను, మీరు, మన సంఘం, సార్వత్రిక సంఘం, మనకు వ్యతిరేకంగా ఉన్న శత్రువును ప్రభు మన కాళ్ళ కింద చితక తొక్కిస్తాను అని చేసిన వాగ్దానాన్ని మనం సంతరించుకుంటున్నాం. We are claiming the promise of the living God. ఈ ఉదయకాలంలో ప్రియులారా, ఈ ఉదయకాలంలో మనం ఆ యొక్క వాగ్దానమును సంతరిస్తూ ఉన్నాం, సంతరించుకుంటూ ఉన్నాం. కనుక ప్రాముఖ్యంగా మరి ఎప్పుడైతే మనము నాగలి మీద చేయి పెట్టామో, వెనుక తిరగకుండా ముందుకు వెళుతూ ఉన్నామో, అప్పుడు ప్రతిదినం ప్రతి గడియ ఆయన మనలను ముందుకు తీసుకుని వెళుతూ ఉన్నారు. ఆయన నామమునకే స్తోత్రములు స్తుతులు కలుగును గాక. ఈరోజు ఒక ప్రత్యేకమైన జరిగిన విషయాన్ని మీకు చెప్పాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. కేరళ రాష్ట్రానికి చెందిన ఒక దైవజనుడు, ఆయన పేరు ఎంఎం థామస్.
ప్రభు అయిన యేసయ్యని సొంత రక్షకుడిగా అంగీకరించి తాను హిందుస్థాన్ బైబిల్ ఇన్స్టిట్యూట్ మద్రాసులో అక్కడ కొన్ని సంవత్సరాలు బైబిలు విద్యా పారాయణం చేశాడు. దేవుని యొక్క గ్రంథం ఆయన పారాయణం చేస్తూ ఉంటుండగా ఓ రాత్రి సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆయనకి ఈ వాక్యం ద్వారా మాట్లాడారు. అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. దేవుడు అబ్రహాముని పిలిచినప్పుడు ఆయన ఆ రకమైన విధేయతతో వెళ్ళాడు. దేవుడు అబ్రహామును బహుగా ఆశీర్వదించాడని హిందుస్థాన్ బైబిల్ ఇన్స్టిట్యూట్లో పట్టభద్రుడైన తర్వాత కుటుంబ సమేతంగా బయలుదేరి ఆయన చెన్నైలో ఎక్కి వాహనం ఎక్కి నాగపూర్ దిగి అక్కడి నుండి ప్రార్థన చేయగా కోట అని ప్రభు చూపించారు. రాజస్థాన్లో ఇప్పుడున్న కోట, అక్కడికి సాధ్యమైనంత వరకు చాలా వరకు మరి నడుస్తూ వెళ్ళినట్లుగా చెప్తున్నారు. వారు అన్నారు, మీరు కుటుంబాన్ని తీసుకుని బిడ్డలు తీసుకుని వెళుతున్నారు, మధ్యలో ఏదైనా జరిగితే ఎలా అండి అంటే ఆయన అన్నారు, మధ్యలో ఏదైనా జరిగితే అక్కడే వారికి సమాధి చేసి మేము మాత్రం ముందుకు వెళ్ళిపోతాం, మేము వెనక్కి తిరగం అన్నారు. కోట చేరారు. చిన్న గృహాన్ని అద్దె తీసుకున్నారు, ప్రార్థిస్తున్నారు, ఉపవాసం ఉంటున్నారు, కన్నీరు విడుస్తున్నారు. అయ్యా, ఈ ప్రాంతం చూపించావయ్యా, విధేయులమై వచ్చాం ప్రభా, ఈ ప్రాంతం మాకు తెలియదు, ఈ భాష మాకు తెలియదు, ఈ సంస్కృతి మాకు తెలియదు. వారున్న ఆ గృహంలో వారంతా హిందీ బెల్టు చాలా ఏడుస్తున్నారు. ఎందుకంటే కొంచెం మరణకరమైన వ్యాధితో బాధపడుతున్నారేమో కుటుంబంలో. వీరెళ్ళి మోకరించి ప్రార్థన చేయగా ప్రభు ముట్టారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరణం తప్పించడం యెహోవా వశం. తర్వాత కొన్ని కుటుంబాలు, తర్వాత కొన్ని కుటుంబాలు, గృహ కూడికలు. ఈ రోజున దేవుని మహిమార్థంగా నేను చెప్తున్నాను, కొన్ని వందల ఎకరాలు ప్రభు వారికి ఇచ్చారు.
బైబిల్ కళాశాలని అద్భుతంగా కట్టారు. కొన్ని వందల మంది విద్యార్థులు బయటకు వెళ్ళారు. కొన్ని వందల ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్, విద్యా సంబంధమైన ఆ యొక్క పాఠశాలని ప్రారంభించి ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ అని భారతదేశం అంతా ఆయన ప్రకటించారు. అయితే ఆయన కేవలం విశ్వాసంతో వెళ్ళాడు కనుక ఈనాటి వరకు కూడా ఆ సేవ కొనసాగుతూ ఉన్నది. ఇహమందు 100 రెట్లు ప్రభు నీకిచ్చి, మన సంఘానికి ఇచ్చి, సార్వత్రిక సంఘానికి ఇచ్చి ఆయన మహిమ పొందును గాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల మా పరలోక తండ్రి, నీ స్తోత్ర వందనాలు నాయన. నువ్వు చెప్పిన వాగ్దానాలు బట్టి వందనాలు. ఇహమందు 100 రెట్లు అన్నావు. ఆ రకమైన ఆశీర్వాదాలు ఇచ్చిన విధానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి ఉన్నామమ్మ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.